మీడియా రంగాన్ని ఇవాళ గమనిస్తే సుమారుగా ఓ 2 దశాబ్దాల నాటికి ఈనాటికి మనం మీడియా రంగం యొక్క పురోగతిని పరిశీలిస్తే ముఖ్యంగా సీనియర్ జర్నలిస్టులకు వాస్తవం అర్థమవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు సుమారుగా ఓ 2 దశాబ్దాల క్రితం మీడియా అంటే కేవలం ప్రింట్ మీడియా ఉండేది. ఆ తర్వాత నెమ్మదిగా ఎలక్ట్రానిక్ మీడియా రావడంతో మీడియా యొక్క విస్తృతి పెరిగిపోయిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఇక గత దశాబ్ద కాలంగా పరిశీలిస్తే సోషల్ మీడియా, ముఖ్యంగా సోషల్ మీడియాలో వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, అదే కోణంలో యూట్యూబ్ ఛానళ్ళు. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానళ్ళ విషయానికి వచ్చేసరికి ఈ విభాగంలో యూట్యూబ్ ఛానళ్ళలో రకరకాల ఛానళ్ళు ఉన్నాయి. ఎవరికి సంబంధించిన వారికి ఉన్న టాలెంట్లో వారు యూట్యూబ్లో ఛానల్ ఏర్పాటు చేసుకొని వారికి ఉన్న పరిజ్ఞానాన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా విస్తృతి ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్ళడానికి యూట్యూబ్ ఛానళ్ళను ఉపయోగించుకుంటున్నారు. ఈ యూట్యూబ్ ఛానళ్ళలో మీడియా రంగానికి వస్తే సీనియర్ జర్నలిస్టులు, ముఖ్యంగా బాగా అనుభవం ఉన్నవారు సమాచార సేకరణ, సమాచారాన్ని ఒక వార్తగా మలుచుకోవడం, దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, వీటన్నిటికి సంబంధించి ప్రస్తుతం సీనియర్ జర్నలిస్టులు యూట్యూబ్ ఛానల్ను ఒక మాధ్యమంగా తీసుకొని, ముఖ్యంగా వారిలో ఇంకా నైపుణ్యం ఉన్న వాళ్ళు స్వతంత్రంగా యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసుకొని విస్తృతంగా ముందుకెళ్తున్నారు. ఈ కోణంలోనే యూట్యూబ్ ఛానళ్ళ విస్తృతి కూడా చాలా వేగవంతంగా పురోగతిలో ఉంది. ఆ కోణంలోనే ఇవాళ ప్రభుత్వ అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వారు అధికారంలో ఉన్నవారైనా ప్రతిపక్షంలో ఉన్నవారైనా, ఇంకా సామాజిక కార్యక్రమాలను నిర్వహించేవారు కావచ్చు, వారికి సంబంధించిన కార్యక్రమాలను వారు నిర్వహించిన కార్యక్రమాలకు ప్రాచుర్యం రావడానికి సుమారుగా 2 దశాబ్దాల క్రితం కేవలం ప్రింట్ మీడియా మీద ఆధారపడితే, ఆ తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా, ఆ కోణంలో ప్రస్తుతం సోషల్ మీడియా, అందులో కూడా యూట్యూబ్ ఛానళ్ళు సీనియర్ జర్నలిస్టులు, అనుభవం ఉన్న యూట్యూబ్ జర్నలిస్టులు నిర్వహించే యూట్యూబ్ ఛానళ్ళకు వారిస్తున్న ప్రాధాన్యం ప్రశంసనీయం. వారు తాము నిర్వహించిన కార్యక్రమాలు కానీ తమకు సంబంధించిన అంశాలకు ప్రాచుర్యం రావడానికి యూట్యూబ్ ఛానళ్ళకు ముందుగా వారు ఎంచుకోవడం, ఆ కోణంలో ఆ ఛానళ్ళ ద్వారా తమకు సంబంధించిన సమాచారం ప్రాచుర్యానికి నోచుకోవాలని వారు ఇస్తున్న ఇంపార్టెన్స్ చూస్తే చాలా అభినందనీయం. సో ఈ కోణంలో మనం గమనిస్తే కేవలం 2 దశాబ్దాల్లోనే print media, electronic media, social media, YouTube channel, ఇంకా గడిచే కొద్దీ మరి టెక్నాలజీ పెరిగే కొద్దీ మీడియా విభాగంలో మరి ఎటువంటి పురోగతి వస్తుందో, టెక్నికల్గా ఇంకా ఎన్ని పురోగతి, ఎంతవరకు పురోగతి ముందుకెళ్తుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది.